నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే నేనైతే వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను ఇన్ని రోజులైతే. సో మళ్ళీ అయితే ఈ విధంగా అయితే వచ్చేసాను. ఈరోజు ఏంటి అంటే బాబు అయితే murukulu కావాలా అనేసి అడిగారు. సో ఇంకా తన ఇష్టాన్ని నేను కాదనలేను కదండి, కాబట్టి ఇంక ఇప్పుడే హెల్త్ అయితే కొంచెం బాగానే ఉంది కాబట్టి ఇంకా murukulu రెడీ చేయడానికి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే నేను మామూలుగా బియ్యము అప్పటికప్పుడు ఆడిచ్చైనా అలా అయినా చేయొచ్చు, లేదంటే ఈ విధంగా ఎండబెట్టేసి తర్వాత అయినా కూడా చేసినా కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చి ఏంటి అంటే నేను ఒక 1 అవర్ అలా బియ్యంని బాగా నానబెట్టేసి తర్వాత వాటిని ఎండలో ఈ విధంగా అయితే బాగా ఎండబెట్టేసేయాలి అనమాట. కొంచెం తడిగా కొంచెం ఇదిగా ఉన్నా కూడా అది పొడి అనేది సరిగా రాదు. అది ఏమి అంటే మనం స్టోర్ చేసుకునేదానికి పాసిబుల్గా ఉండదు. ఈ విధంగా కూడా ఒక 1 అవర్ నానబెట్టిన తర్వాత వీటిని ఎండలో ఈ విధంగా బాగా డే అంతా కూడా పెట్టేసేసి బాగా ఎండబెట్టేసి దాన్ని మిషన్కి తీసుకొని వెళ్ళి ఆడిచ్చాము అంటే దాన్ని మనం ఆ పిండిని మళ్ళీ స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులైతే మనకు నిల్వ ఉంటుంది. కనీసం అంటే 1.5 month 2 months వరకు కూడా చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకున్నా కూడా చాలా, అంటే ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు కావాలి అంటే పిండి మనకు దొరకదు కదా, కాబట్టి ఈ విధంగా పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలన్నా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు అడిగిన వెంటనే కూడా చేసేసుకోవచ్చు కదా. సో అందుకని నేను ఎప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రానే అయితే చేసేస్తాను. ఇక్కడ ఏమి అంటే నేను murukulu చేయడానికి శనగ్గింజలను అయితే యూస్ చేస్తాను. ఇక్కడ శనగ్గింజల్ని అయినా యూస్ చేయొచ్చు. ఇంకా చెప్పాలి అంటే కనుక మామూలుగా ఉద్దిపప్పును కూడా యూస్ చేస్తూ ఉంటారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకు murukulu అనేది రెడీ చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఎప్పుడు కూడా శనగ్గింజల్ని అయితే యూస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ శనగ్గింజల్ని ఉద్దిపప్పును మనం చేయాలి అంటే కనుక ఉద్దిపప్పును కొద్దిగా వేయించి తర్వాత ఇప్పుడు మనం ఎండబెట్టాం కదా వాటిల్లోనే ఇవి కూడా వేసేసి కలిపేసేసి మనము పిండి అయితే ఆడిచ్చేస్తాం. ఇలా కాకుండా ఏమి అంటే కనుక ఉత్త అవే చేసేసి ఇక్కడ శనగ్గింజలు అయితే మళ్ళీ అయినా కూడా మనం ఇంట్లో వేసుకొని చేసుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. కాబట్టి నేను ఓన్లీ బియ్యం మాత్రమే ఎండబెట్టేసుకున్నాను, ఎందుకంటే శనగ్గింజలతో నేను చేస్తున్నాను కాబట్టి murukulu. ఇక్కడ ఏమి అంటే ఇంకా శనగ్గింజలు ఇంట్లో అయిపోయాయి అనేసి ఇంకా కొన్ని అయితే వలిచేద్దాం అనేసి పెట్టేసుకున్నాను. ఇవి మాకైతే ఇంకా పల్లి నుంచే వస్తాయి. సో వ్యవసాయ కుటుంబం కాబట్టి సో పల్లి నుంచి అయితే మేము అయితే తెచ్చుకున్నాం. ఇక్కడ బాబు అయితే ఇంక వాటితో కుస్తీ పడుతున్నాడు అనమాట. ఎలా వలచాలి ఏంటి అనేది ఆల్రెడీ నేనైతే ఒకసారి అయితే చూపించాను ఎలా వలచాలి అనేసి, కానీ వాని వల్ల అయితే కావడం లేదనమాట. అస్సలు వాటిని తీయాలి అంటే చాలా కష్టపడేస్తున్నాడు, ఎలా తీయాలి ఏంటి అనేది. కానీ మాకైతే ఏంటి అంటే ఫస్ట్ నుంచి మాకు అది అలవాటే కాబట్టి మేమైతే బాగా వలిచేస్తూ ఉంటాము, టక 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 అనేసి వలిచేస్తూ ఉంటాం. ఇది ఎలా మాకు అలవాటైంది అంటే చెప్పాను కదండి, మాది వ్యవసాయ కుటుంబం కాబట్టి ఏమి అంటే మా జీవనాధారం అదే అనమాట. అప్పట్లో ఖచ్చితంగా మేము ఇంకా అన్ని వ్యవసాయ పనులన్నీ కూడా మాకైతే బాగొచ్చు. సో అందుకు ఫాస్ట్గా అయితే వలిచేస్తూ ఉంటాను. ఇక్కడ చిన్నప్పుడు అయితే ఇంకా ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే అసలు ఇంకా చెప్పలేమన్నమాట, ఆ విధంగా ఉండేది. మామూలుగా అయితే ఏమి అంటే నీళ్ళ ద్వారా పండించే చెనిక్కాయలు పండిస్తూ ఉంటారు. అలా కాకుండా వర్షాధార పంట ద్వారా అంటే ఆ విధంగా అయితే పండించే వాళ్ళు ఏమంటే జూన్కంతా కూడా వర్షం పడుతుంది. అప్పుడు అంటే విత్తనాలన్నీ కూడా రెడీగా ఉండాలి కదా. కాబట్టి మామూలుగా సమ్మర్లో ఖచ్చితంగా ఈ చెనిక్కాయలు అనేది వలిచి గింజలన్నీ కూడా స్టోర్ చేసి పెట్టేసుకుంటారనమాట పల్లెటూరులో అయితే. సో ఇక్కడ ఏమి అంటే బాబు నేను పోటీ పెట్టు, సో నీకైతే కొన్నే ఇస్తున్నాను, నేనైతే ఎక్కువ తీసుకుంటున్నాను, సో ఇద్దరము పోటీ పెట్టుకుని వలుద్దామా అనేసి పోటీ పడుతున్నాం. ఒకసారి చూడండి ఏ విధంగా అయితే దాంతో అయితే కుస్తీ పడుతున్నాడు. తను కష్టపడి చూసి అసలు చెప్పలేనమాట, వర్ణనాతీతం అనమాట. ఆ విధంగా అయితే వాటితో అయితే కాసేపు అయితే కుస్తీ అయితే పడిపోయాడు. ఇక్కడ చెప్పాను కదండి, ఆ వ్యవసాయం చేసేవాళ్ళు ఇంకా జూన్ కంతా కూడా ఆ విత్తనాలన్నీ రెడీగా ఉండాలి అనేసి. మా చిన్నప్పుడు ఏమి అంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే కనుక అప్పట్లో పెద్దవాళ్ళంతా కూడా పనికి వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయిన తర్వాత మేము ఆడుకుంటూ ఉంటే ఏమి అంటే చిన్న పిల్లల కాడి నుంచి కూడా ఏదో ఒకటి చిన్న పనులు అంటే ఆ వయసుకు తగ్గట్టు పనులన్నా కూడా ఇంట్లో ఖచ్చితంగా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ విధంగా కాదనమాట. ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఇంట్లో ఈ పని చెయ్యి అంటే మాకు రాదు అనే స్థితికి అయితే కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది అయితే ఆ విధంగా ఉన్నారు. కానీ అప్పట్లో అయితే ఆ విధంగా అయితే కాదు. సో ఏమి అంటే కనుక పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఈవినింగ్ గుడికి అయితే నువ్వు ఇన్ని కాయలు నువ్వు వలిచేయాలి, ఇన్ని కాయలు నువ్వు వలిచేయాలి అనేసి భాగం అయితే పెట్టేసేవాళ్ళు. సో వాళ్ళు ఏమి అంటే కనుక ఆ కాయలు తీసుకొని పోయి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరనో ఎక్కడో అక్కడ పెట్టేసేసి అవి కంప్లీట్ చేసేసి ఇంట్లో పెట్టేసాము అంటే ఆ ఈవినింగ్ కూడా అయిపోతుంది అనమాట. అంటే ఈ కాయలు నువ్వు వలిచేసేసి నువ్వు కావాలంటే ఏ పనైనా కూడా చేసుకో, అంటే ఎంతసేపు అయినా ఆడుకో అని చెప్పేవాళ్ళు అప్పట్లో. సో మా అబ్బాయి అయితే ఇంకా నా వల్ల కాదు అనేసి లేసి అయితే వెళ్ళిపోయాడు అని అప్పట్లో చెప్పేవాళ్ళు. సో మేమేం చేసేవాళ్ళం అంటే మాకు ఇచ్చిండే భాగం కాడికి మేమైతే టక్ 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 అని ఒలిచి పెట్టేసేసి ఇంకా ఆడుకునేదానికి అలా వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఆ విధంగా పోటీగా అప్పట్లో అయితే ఇంట్లో వాళ్ళు పెట్టేసి వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళు అనుకున్న పని అంటే జూన్ కంతా కూడా ఆ విత్తనాలంతా కూడా రెడీగా ఉండాలి అనేసి మొత్తం అంతా కూడా పెట్టేసుకునేవాళ్ళు. ఇప్పట్లో అయితే మిషన్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా తీసుకొని వెళ్ళాము అంటే కన్నా మొత్తం అంతా కూడా ఆ విత్తనాలంతా కూడా వేరు చేసి ఇచ్చేస్తున్నారు. కానీ అప్పట్లో అయితే ఆ మిషన్స్ అవంతా ఏం లేదు కాబట్టి అందరు ఎన్ని చెనికాయలైనా అంటే ఎన్ని బస్తాలైనా సరే ఖచ్చితంగా చేత్తోనే వలిచేవాళ్ళు. కానీ ఇంకొకటి కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు ఏంటి అంటే చేత్తో వలిస్తే ఆ విత్తనం అనేది ఏ దెబ్బ తగలకన్నా ఉంటుంది అనేసి. కానీ మిషన్కి వేస్తే మొత్తం అంతా కూడా అది ఏమవుతుందంటే విత్తనం అంతా కూడా దెబ్బ తగిలి మొలక అనేది సరిగా రాదేమో అనేసి అనుకుంటారు. కానీ మిషన్స్ కూడా అప్పట్లో లేవు. కానీ ఇప్పుడున్న రైతులు కూడా కొంతమంది అయితే ఆ విధంగా కూడా ఆలోచించి ఏం చేస్తారు అంటే చేతులతో మాత్రమే వలిచి పంట అనేది పండిస్తున్నారు. సో మాకు కూడా ఆ విధంగానే అనమాట. ఇప్పటికీ కూడా పండిస్తున్నారు. సో అవే అనమాట ఆ చెనక్కాయలు కూడా. సో పిండి అయితే ఇంకా ఆడిచ్చేసాము. సో పిండి అయితే ఈ విధంగా బాగా మెత్తగా అయితే కొట్టించేసిన. అసలు మేము చెప్పనక్కర్లేదు, ఎందుకంటే మామూలుగా మేము అక్కడికే వెళ్తూ ఉంటాం కాబట్టి దేనికనేసి చెప్పాము అంటే ఇంకా వాళ్ళే దానికి తగ్గట్టుగా పిండి అయితే ఆడిచ్చేస్తారు. ఇక్కడ పిండి ఏమి అంటే కనుక మనకి ఎంత క్వాంటిటీ కావాలనో అంత తీసుకొని మిగిలినదంతా కూడా స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను అంటే ఇంతే కొలత కావాలి అనేసి అయితే నేను ఎప్పుడు వెయ్యను, కొన్నిటికి కొన్నిటికి మాత్రమే ఆ విధంగా, మిగతా అన్నీ ఏంటి అంటే ఉతారుగా నాకు ఎంత కావాలో అన్నట్టుగా అయితే చేసేస్తూ ఉంటాను. ఇక్కడ నేను ఎంత కావాలనేది ఏదో చెప్పాను కదా, కొంచెం అయితే తీసేసుకున్నా, మిగిలింది అయితే అలాగే పెట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, లేదంటే అలా అయినా కూడా పెట్టుకోవచ్చు. కానీ కొంచెం ఏమైనా పురుగు పడుతుందేమో అని ఒక చిన్న డౌట్తో ఏమి అంటే అది నీట్గా ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అంతా కూడా మనము యూజ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మురుకులది శనగ్గింజలదే ఎందుకు నేను వాడతాను అంటే చిన్నప్పటి నుంచి మాకు ఎక్కువగా ఈ శనగ్గింజలు వేసిండేది అంటే ఇంట్లోనే పండుతాయి కదా శనగ్గింజలు, కాబట్టి మా పక్క ఏమి అంటే మినపప్పు అంటే ఉద్దిపప్పు అంత తక్కువ అన్నమాట మా సైడ్ పండించడం, కాబట్టి దాంతో చేసిన మురుకులు అనేది చాలా తక్కువ మాకైతే అప్పట్లో చాలా చాలా తక్కువ. సో ఇంకా అవే తిని తిని ఏమైందంటే అదే అలవాటు అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడు కూడా నేను కూడా ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటాను శనగ్గింజలదే. ఆ శనగ్గింజలు కూడా ఏమి అంటే అసలు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట మురుకులది. ఇంకా ఇక్కడ వాటర్ ఏమి అంటే అలాగే వేయకుండా కొంచెం హీట్ చేసి అవి వేసాము అంటే కనుక కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రంచి అంటే బాగుంటుంది అనమాట. పిండి అయితే చాలా బాగా వస్తుంది. సో అందుకనేసి నేను ఇంకా అయితే పిండి అయితే కలపడానికి వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా శనగ్గింజలు అయితే ఇంకా మిక్సీకి పెట్టేయాలనేసి పెట్టేసాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే కొంతమంది అయితే ఆ శనగ్గింజల్ని వేయించి పొట్టు తీసి తర్వాత కూడా యూస్ చేస్తూ ఉంటారు. మేమైతే అమ్మ ఎలా చేసేదంటే ఇలా వేయించకుండా పచ్చిదైనా కూడా వేసేసి చేసేస్తుంది అనమాట. అలా చేసినా కూడా చాలా బాగుంటుంది. అంటే ఎందుకు అంటే అవి ఆయిల్లో ఆల్రెడీ ఏమవుతుందంటే ఇలా వేసిన తర్వాత అయినా మళ్ళీ ఎలాగో ఆయిల్లోనే వేస్తాం కదా, కాబట్టి అది ఫ్రై అయినట్టుగా అయిపోతుంది, ఖచ్చితంగా వేగిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని చేసే అని చెప్పి పచ్చిది ఆ విధంగా ఇక్కడ మిక్సీ అనేది పట్టేస్తున్నాను. ఇక్కడ మిక్సీ పట్టేసిన తర్వాత ఇవి ఏమి అంటే మనకు ఏ విధంగా కావాలి అంటే ఇంకా ఆ విధంగా ఏ విధంగా కావాలి అంటే మరీ బరకగా పట్టాము అంటే కనుక అది మనము ఏమి అంటే మురుకులు చేసేటప్పుడు మొత్తం అంతా కూడా తగులుకుంటూ అలా ఉంటుందన్నమాట. అలా కాకుండా కొంచెం సాఫ్ట్గా అంటే కొంచెం వాటర్ వేసి చేసినా కూడా మెత్తగా అయినా కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా పొడి పొడిగా అయినా కూడా చేసుకొని అయినా సరే మనం అయితే యూజ్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగుంటుంది. అంటే అక్కడ ఏమి అంటే బరక బరకగా అనేది లేకుండా మెత్తగా చేసుకుంటే కూడా సరిపోతుంది. ఇలా కొంతమంది అయితే ఏమంటే వాటర్ వేసేసి కూడా కొంచెం బాగా మెత్తగా చేసేసి తర్వాత అయినా కూడా వేస్తూ ఉంటారు. అలా అయినా కూడా వేసుకోవచ్చు. కానీ మనకి ఎక్కడ అంటే దానికి తగ్గట్టుగా వేసుకుంటే కనుక సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయకుండా చేసేసినామంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎంత కావాలనో అంత, అంటే పిండిని బట్టి అక్కడ మనము శనగ్గింజల పొడి అనేది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత నేనైతే కొంచెం అయితే అంటే మిగిలిపెట్టేసాను అనమాట. మరి కొంచెం ఎక్కువగా ఉంది అనేసి కొంచెం అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఇంకొంచెం ఏమి అంటే మనకు కావాల్సిన సాల్ట్, తర్వాత కారం అవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే దీంట్లో వాము, జీలకర్ర ఇవన్నీ కూడా టేస్ట్గా బాగుంటాయి అనేసి అవైనా కూడా యూస్ చేయొచ్చు. నేను ఇంకా అవైతే ఏం యూస్ చేయకుండా ఓన్లీ ఇవి మాత్రమే యూస్ చేశాను. బాబుకి అయితే అవన్నీ వేస్తే తను తినడనమాట. సో అందుకనేసి ఇంకా తనకు తగ్గట్టుగా అనేసి కొన్ని అయితే ఇంకా ఆ విధంగా అయితే చేసేసాను. ఇవి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఫస్ట్ టైం కానీ ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇవి ఏ విధంగా చేయాలి ఏంటి అనేది చూపించాను కదా, ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక్కడ కారం అనేది మీరు ఎంతైతే తినగలరు అంత కారం అనేది వేసేసుకొని చేసుకున్నా బాగుంటుంది. ఇంకొకటి ఏమి అంటే కొంతమంది అయితే కారం అనేది కూడా యూస్ చేయకుండా ఓన్లీ వాము, జీలకర్ర మాత్రమే వేసి సాల్ట్ మాత్రమే వేసి కూడా కలిపి కూడా అలాగే కూడా చేస్తారు. అంటే కారం అనేది అవాయిడ్ చేసి కొంతమంది అయితే, లేదు మేము కారం కూడా వేసుకొని అయినా చేసుకుంటామని అంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇంకొంతమంది ఏమి అంటే దీంట్లో ఫుడ్ కలర్ కూడా యూస్ చేసి అయినా కూడా చేస్తూ ఉంటారు. ఆ ఫుడ్ కలర్ అనేది మనకు బాడీకి కొంచెం ఎఫెక్ట్ కాబట్టి అది వాడకపోవడమే చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే బాబు కోసం అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఇక్కడ ఏమి అంటే ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసేయాలి. అంటే పిండిలో మొత్తం అంతా కలిసే విధంగా చేసేయాలి. అంటే ఒకేసారి వాటర్ పోసి కలిపామంటే మొత్తం అంతా కూడా కలవదు కాబట్టి మొత్తం ఒకసారి కలిపేసి తర్వాత వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయాయి. ఇవి అయిన తర్వాత ఇంకా దాంట్లో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకేసారి చేయబెట్టామంటే మొత్తం కాలిపోతుందండోయ్. కాబట్టి ఫస్ట్ ఇలా వేసి స్పూన్తో అయితే మొత్తం కలిపేసేసుకొని మనకి ఏ విధంగా కావాలనో ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే మరీ ఒకేసారి వాటర్ అనేది పోసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఇచ్చేయాలి. అలా చేస్తేనే మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మన దగ్గర పిండి లేదనుకోండి మొత్తం అంతా కూడా పాడైపోతుంది కదా. కాబట్టి మనకు తగ్గట్టుగా అంటే దానికి తగ్గట్టుగా మనం వాటర్ అనేది వేసుకుంటూ కలుపుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. సో మా చిన్ననాటి జ్ఞాపకాల్లో చెప్పాలి అంటే ఇది కూడా ఒకటి అనమాట. ఏంటి అంటే గిన విత్తనాలు అనేసి చెప్పాను కదండి, పొలానికి కావాల్సిన విత్తనాలు అనేసి చెప్పాను కదా, జూన్లో వేస్తాము అనేసి. ఆ జూన్లో వేయడానికి ఏమంటే ఆ విత్తనాలు వేసేటప్పుడు నచ్చులు అనేసి అంటారు. అంటే ఏవైతే మొలక రావో వాటిని ఏం చేసేవాళ్ళు అంటే పక్కకు తీసేసేవాళ్ళు. బాగా మొలకొస్తాయి అన్న మంచి గింజలు మాత్రము పెట్టుకుంటారు కదా విత్తనాల కోసం అనేసి. ఈ మొలక రాని మన అచ్చులంతా కూడా ఏం చేస్తారంటే ఇలా మురుకులకి వాటికి వీటికి యూజ్ చేసేసేది అనమాట అమ్మ అయితే గిన. అవి తర్వాత ఏంటి అంటే ఆ నచ్చుల్ని ఇంకా ఏమి అంటే ఆ చిన్న చిన్న అంటే వేయించేసేసి వాటికి ఉప్పు కారం వేసేసి అలా కూడా పెట్టేవాళ్ళు. సో అవి కొంచెం గుర్తొస్తాయి అన్నమాట ప్రతిసారి. సో ఇంకా పిండి అయితే ఈ విధంగా కలిపేసుకున్నాను. మరీ అంత గట్టిగా కాకుండా అలా అని చెప్పి మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఏమి అంటే మనం ఒత్తుకునే దానికి ఈజీగా ఉండే విధంగా పెట్టేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఇవైతే ఇంక అప్పట్లో ఏమి అంటే ఈ మురుకులు చేసి పెట్టాము అంటే అసలు ఎక్కడ చూసినా ఇవే ఉండేది. అంటే ఆ సీజన్లో మాత్రం ఆ పల్లెటూర్లలో ఇంకా చాలా చాలా బాగా అయితే ఉండేది. సో ఇంకా అవంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకు ఏవి నచ్చితే ఇంకా అవి అయితే యూస్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా సో ఇదైతే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇవైతే ఎందుకో కొంచెం లైక్ అనమాట. మా అమ్మ మదర్ అయితే కొంచెం ఏంటి బరకగా వస్తుంది చూసారా, అది యూస్ చేస్తూ ఉంటుంది ఎక్కువగా. ఎందుకంటే కొంచెం తొందరగా అయిపోతాయి అనేసి అంట. అంటే ఏమి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి పక్కన పెట్టేయచ్చు అనేసి అన్నట్టుగా పెట్టేస్తుంది. నేనైతే ఇంకా ఈ విధంగా ఇదైతే సాఫ్ట్గా ఉంటుంది కదండి, సో అదైతే పెట్టేశాను. ఇక్కడ ఏమి అంటే ఇంకా ఆయిల్ అది పక్కన పెట్టుకున్నా. ఇక్కడ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఆ వేడి నీళ్ళతో అయినా కూడా జస్ట్ అలా రబ్ చేసి అయినా రబ్ చేసుకోవచ్చు ఆ విధంగా. నేను ఇక్కడ ఏమంటే కొద్దిగా ఆయిల్ అయితే తీసుకొని చుట్టూ అయితే రబ్ చేసి తర్వాత పిండిని అయితే దాంట్లో ఎంతైతే కావాలో అంతైతే తీసుకున్నా. ఇక్కడ ఏమి అంటే రెండిటికి అప్లై చేయాలి. అప్లై చేస్తేనే మనము ఏమి అంటే ఒత్తినప్పుడు ఆ పిండి అనేది సాఫ్ట్గా కిందికైతే పడుతుంది. అలా కాకుండా మనం ఒకదానికే ఇచ్చేసామంటే అది మనం ఎంత ఒత్తినా కూడా కిందికైతే పడదు. అప్పుడు మనకు చేతులు నొప్పి వస్తాయి కానీ అదైతే కిందికైతే రాదనమాట. కాబట్టి అంతా వేసేసి మళ్ళీ ఇక్కడ పిండిని కూడా ఒకసారి అలా చేత్తో అదుముతూ దాంతో ఎంతైతే కావాలో అంతైతే తీసేసుకొని మనం పెట్టేసుకొని ఇక్కడైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏమి అంటే నేను ఇలా ఒక గరిటెకైతే ఆయిల్ అనేది అప్లై చేసి దానిపైన అయితే పెట్టి తర్వాత అయితే ఆయిల్లో వేస్తాను. ఎందుకంటే నాకు డైరెక్ట్గా దాంట్లోనే చేయడం అయితే రాదండి. సో అందుకనేసి నేను ఈ విధంగా అయితే చేస్తాను. ఎందుకంటే అది డైరెక్ట్గా అలాగే పెట్టి చేస్తాము అంటే ఇది వేస్తూ ఉన్నప్పుడు ఏమంటే అది ఒక్కసారిగా పొగ అంతా వచ్చి చెయ్యికి అయితే తగులుతుంది. సో ఆ హీట్ అయితే కొంచెం నాకు ఇబ్బంది అనిపించింది, కావడం లేదనమాట. సో ఒకసారి అయితే ఆ విధంగానే ట్రై చేసి కొంచెం ఇబ్బంది పడ్డా, ఎందుకు వచ్చింది అనేసి అన్నట్టు మనకు వచ్చిన విధంగా అయితే మనం చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేనైతే ఇంకా ఆ విధంగానే ఎప్పుడు కూడా ఇదే విధంగానే అయితే రెడీ చేస్తూ ఉంటాను. సో అమ్మ అయితే ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే డైరెక్ట్గా అట్లాగే పెద్దదిగా పిండేసి దాన్ని తుంచేసేసి పెట్టేస్తుంది. ఎలాగో తుంచుకొనే కదా తింటారు అన్నట్టుగా <laughs> చేసేస్తుంది. ఇంకా మా కోసం ఏమి అంటే కన్నా ఈ విధంగా చెయ్యి అంటే పాపము ఇంకా సపరేట్ సపరేట్గా ఓపికగా చేస్తూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వత్తేసుకున్నాం. మీకు ఏ విధంగా కావాలనేది ఆ విధంగా చేసేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం కానీ ఎవరన్నా కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. సో ఓకేనా అండి. సో ఈ విధంగా అయితే బాబుకి కావాల్సిన అంటే తన కోరిక మేరకు అయితే ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చాయో కదా, చాలా బాగుంటాయి, బాగా అయితే ఉంటాయండి. ఇక్కడ ఎలా కనిపిస్తున్నాయో తింటే కన్నా అంతే టేస్టీగా అయితే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు కూడా బాయ్, మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thank you so much, bye.